లాంగ్ తీసుకో, లాంగ్ తీసుకో, ఇప్పుడు లాంగ్ తీసుకో.
ఓకేనా?
రెడీ కన్నా, రెడీ రెడీ. కన్నా, ఏ బాబు కన్నా, ఏ
ఓకే, యా, అందరికీ నమస్కారం అండి.
రెడీ రెడీ
ఈరోజు ఆదోని పట్టణంలో ఆ, రాబోయే గణేష్ ఆ, చతుర్థి ఉత్సవాల గురించి లోకల్ లీడర్స్ ఒక పీస్ కమిటీ మీటింగ్ లాగా అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ మీటింగ్ లో ఆదోని పట్టణ ఆ, హిందూ ఆ, పెద్దలు, ముస్లిం పెద్దలు ఆ పార్టీ అతీతంగా అటెండ్ కావడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, లోకల్ పోలీస్ ఆఫీసర్స్, తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ తరపు నుంచి ఏమేమి అవసరమో దాని గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ఐదు రోజులు ఇక్కడ ఎలా పండుగ జరుపుకోవాలి, ఆ, వాళ్ళ నీడ్స్ నెసెసిటీస్ ఏమున్నాయి, మన తరపు నుంచి మేము ఏమి వాళ్ళని అడుగుతున్నాము, సీసీటీవీ అరేంజ్మెంట్ కావచ్చు, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పండాలు అరేంజ్ చేయడం కావచ్చు, తర్వాత ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రతి పెండాల్లో ఆ, ఎవరో ఒకరు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండాలి అని చెప్పడము, తర్వాత హిస్టరీని వదిలేసి ఇప్పుడు మనం ప్రశాంతంగా ఆ, పండగ ఐదు రోజులు జరుపుకొని ఐదో రోజు నిమజ్జనాలు కూడా ఎలా చేయాలి, ఆ, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అని అందరికీ ఆ, సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు డిపార్ట్మెంట్ తరఫున ఏం కావాలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి ఆ, కావాలని వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చారు. అవి కూడా నోట్ చేసుకున్నాము. సో కన్సర్న్ డిపార్ట్మెంట్ కి అవి కమ్యూనికేట్ చేసి ఆ, మొత్తంలో ఆ, ఆదోనిలో ఈ ఆ, పండగ ఏముందో ప్రశాంతంగా ఇంకా వైభవంగా ఆ, జరిపేలా చూసుకుంటాము, మన బందోబస్తు ఇస్తాము అని అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.
Police department sports ఎంతమంది?
అది బందోబస్తు రోజు రోజుకి వేరే ఉంటుందండి. సో రొటీన్ బందోబస్తు సబ్ డివిజన్ ఆ, చూసుకుంటారు. నిమజ్జనం రోజు అయితే ఆ, మనం ఆ బందోబస్తు ప్లాన్ చేసి దాదాపు ఎంతమందిని మనం చేస్తాము? ఏడు వందల మంది నిమజ్జనం రోజు మొత్తం ఆల్మోస్ట్ జిల్లా ఫోర్స్ మొత్తం ఆ, ఆదోనిలో డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
Sub collector Sabu, D S P madam, one town, two town, three town police అధికారులు, తమ అందరికీ అన్ని పార్టీ వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ వచ్చిన వాళ్ళకి మా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఈ ధన్యవాదాలు. తెలుగు ఎక్కువ రాదు, మరి రెండు తెలుగులోనే మాట్లాడాలని ఆలోచించాను. ఈ పెద్ద పండగ మాకి మా అదృష్టం, మాకి ఎస్పీ గారు మంచిగా ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ మేడం చాలా మంచిగా ఉన్నది. ఆధునిక మాకు మంచి రో మనుషులు ఉన్నారని మంచి అధికారులు ఉన్నారు, మాకి అధిక పోలీస్ అధికారులు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. రిక్వెస్ట్ ఒకటే నేను చెప్పేది, ఇంత ఇంత పద ఇంత పెద్ద పండగ ఉండదు. విద్యుత్ శాఖ వాళ్ళకి నేను కోరేది ఒకటే సార్, మీ ద్వారా సబ్ కలెక్టర్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ డిఎస్పీ మేడం కానీ మీ ద్వారా మున్సిపల్ కమిషనర్ మేడంకి చైర్మన్ మేడంకి అందరితో కోరేది ఒకటే, ఈసారి పెద్ద పెద్ద పండగ బాగా గ్రాండ్ గా చేసుకుంటున్నారు వాళ్ళు. విద్యుత్ శాఖ వాళ్ళకి ట్రాన్స్ఫర్ కానీ లో వోల్టేజ్ కానీ అట్లా కాకుండా ఈ పండగకి అందరూ అందుబాటులో ఉండాలని డిఈ, ఏఈ, ఏడీ గారికి మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము కోరుతున్నాం సార్. దయచేసి వాళ్ళకి విద్యుత్ శాఖ వాళ్ళకి జాయింట్ లేకుండా వైర్లో కట్ లేకుండా దాని మీద దృష్టి పెట్టాలని మేము సబ్ కలెక్టర్ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ గారికి కోరేది ఒకటే. ఆధునిక మున్సిపల్ కమిషనర్ గారికి కోరేది ఒకటే, వర్షం కాలం ఉండదు, పండగ ఎక్కడెక్కడ గణపతి పెడుతున్నారో అక్కడ ఎర్రమట్టి కానీ అది చెత్త లేకుండా కానీ అది మిగతా అది వైట్ సున్నం వేసేది కానీ దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలా. పోయినసారి కూడా చాలా దగ్గర గలీజ్ అయితే క్లీన్ చేసే వాళ్ళు లేకుండా సార్ చాలా ఇబ్బంది అయింది పండగకి. అట్లా కాకుండా చూడాలంటే మున్సిపల్ కమిషనర్ గారు దయచేసి కొద్దిగా దీని మీద దృష్టి పెట్టాలని, ఆ రోజు పండగ రోజు భక్తులకు పోయి వచ్చేదానికి ఇబ్బంది చూ కలకలు లేకుండా చూడాలని మేము బిఎస్పీ పార్టీ నుంచి కోరుతున్నాం సార్. జై భీమ్ సార్.
నిమజ్జనం నాలుగు రోజుల తర్వాత మిలాద్ నబీ కూడా వస్తుంది. సో మిలాద్ నబీ గ్రీటింగ్స్ కూడా అందరికి. సో హిందూస్కి గణేష్ చతుర్థి, ముస్లిమ్స్కి మిలాద్ నబీ అని చెప్పను. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు, అందరికీ మిలాద్ నబీ శుభాకాంక్షలు. సో కర్నూలులో అయితే నిమజ్జనం మరుసటి రోజే ఆ, మిలాద్ నబీ ఉంది. బట్ ఇక్కడ నాలుగు రోజు గ్యాప్, ఐదు రోజు గ్యాప్ వస్తుంది. సో ఆ ఒక పాయింట్ గురించి డిస్కషన్ అయితే అవసరం లేదు. But otherwise again as I said all are familiar faces. ఏదో సంభవం నాకు మొన్న మొన్ననే ఆ, బక్రీద్ మీటింగ్ జరిపినట్టు అవుతుంది. త్రీ మంత్స్ అయిందా?
It's been three months అయి ఉంటుంది. So again, I'm happy to be in Adoni, to see to be in between all of you. So okay, multiple meetings. See, sub collector గారు చేసిన meeting, it's a coordination meeting. ఎవరికి ఏం కావాలి అని అడగడానికి, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని అలర్ట్ చేయడానికి. డిఎస్పీ గారు తీసుకునే meeting, it is to explain ఈసారి కొత్తగా ఏం వచ్చినాయి, మీ దగ్గర నుంచి ఏదైనా ఉన్నాయా. సో నేను అగైన్ ఇది ఫైనల్ మీటింగ్, సో ఇంకో మళ్ళీ పిలవము మిమ్మల్ని ఎవరిని. సో I hope ఈ అప్లికేషన్స్ ఆన్లైన్ చేసిన వల్ల మీకు ఏమి ఇబ్బంది రాలేదనుకుంటున్నాను. వేరాజ్ స్టేషన్ కి రాకుండా మీకు అప్లై చేసే వెసులుబాటు uh, ఈసారి పెట్ట పెట్టాలని స్టేట్ వైడ్ డిసిజన్ తీసుకోవడం జరిగింది. సో దానివల్ల ఏమి ఇబ్బంది రాలేదనుకుంటున్నాను. I hope everything is smooth. అయిపోతుంది, ఏమి పెండింగ్ మేము ఉంచము.
నమస్తే సార్, నా పేరు నీలకంఠ.
చేశారు. అందుకే మిగతా సార్ గారికి ఏం రిప్రజెంట్ చేయలేని పరిస్థితి.